kumbarasi వారు ఈ దీపావళి పండుగ వచ్చేలోపు మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ నాలుగు వస్తువులను అర్జెంటుగా తీసి మీరు బయటపడేయండి. లేకపోతే మాత్రం నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. చేతిలో చిల్లి గవ్వ అనేది కూడా లేకుండా దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవేంటి మీకు నెగిటివిటీని ఎక్కువగా సృష్టిస్తున్నాయి. మీ దానివల్ల మీరు చేసేటటువంటి పూజలు అవ్వచ్చు, వ్రతాలు అవ్వచ్చు, నోములు అవ్వచ్చు, ఎన్ని చేసినా కూడా ఎటువంటి ఫలితం అనేది లేకుండా ఆ వస్తువులు ఎక్కడికక్కడ మొత్తాన్ని అంటే మంచిని కూడా చెడుగా మార్చేస్తున్నాయి అన్నమాట. కాబట్టి మీరు అర్జెంటుగా తీసేయాల్సిన పరిస్థితి ఈ దీపావళిలోపే మీరు ఈ పని అనేది చేయాలి. ఎందుకంటే ఈ దీపావళి అనేది ఐదు వందల ఏళ్ల తర్వాత వస్తుంది. ఈ దీపావళి చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ దీపావళి లోపు మీరు ఈ వస్తువులు తీసేస్తేనే దీపావళికైనా సరే మీరు చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చెందుతాయి. లేకపోతే మాత్రం చాలా నష్టపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఆ వస్తువులు తీసి మీరు గనక బయట పడేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా కుబేరుని యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు అపర కుబేరులుగా మారేటటువంటి అవకాశం అనేది తప్పనిసరిగా ఈ దీపావళి మీ జాతకానికి, మీ జీవితానికి ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి kumbarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క పదిహేను ఇరవై నిమిషాలు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిని మనం చూసినట్లయితే వీరు చాలా తెలివైనటువంటి వారండి. చాలా ముందు చూపు కలిగినటువంటి వ్యక్తులు, దూరదృష్టి దివ్య దృష్టి కలిగినటువంటి వ్యక్తులు అనమాట. అంటే వీరికి ముందు ముందు జరిగేటటువంటి విషయాలు కూడా చాలా వరకు కూడా kumbarasi వారికి అర్థమవుతాయి అన్నమాట. అంటే జరిగే జరిగే విషయాలను, జరగబోయేటటువంటి విషయాలను ముందుగా పసిగట్టేటటువంటి వ్యక్తులు ఈ kumbarasi వారు. ఎందుకంటే జీవితంలో వీరికి చాలా వరకు కూడా మంచి ఆశయాలతో, కట్టుబాట్లతో, పద్ధతులతో కష్ట సుఖాల మధ్య నలిగినటువంటి నలిగి అలా పెరిగినటువంటి వ్యక్తులు. కాబట్టి జీవితం అంటే ఏంటి అనేది అతి చిన్న వయసులోనే వీరికి అర్థమైంది. కొంతమందికి ఏంటంటే పెద్దగా కష్టాలనేవి లేక తాతలు ఆస్తిని సంపాదించిన ఆస్తులు, తండ్రులు సంపాదించిన ఆస్తులతోటి పెద్దగా వారికి డబ్బు విలువ కానీ, కష్ట సుఖాల విలువ కానీ, మనుషుల విలువ కానీ తెలియదనమాట. చాలా గర్వంగా పొగరుగా వ్యవహరిస్తూ ఉంటారనమాట. కానీ kumbarasi వారు ఏంటంటే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకుల్ని, మనుషుల్ని, మనుషుల మనస్తత్వాలని ఇలా ప్రతీది కూడా పసిగట్టారు. అంటే వీరికి జీవితం నేర్పినటువంటి పాఠాల కన్నా కూడా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అయితే kumbarasi వారిని మనము ఈ పండుగలోపే అంటే ఈ దీపావళి లోపే మనం ఈ వస్తువులను తీసేయమంటానికి కారణం ఏంటంటే దీపావళిని పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, చాలా సంబరంగా, చాలా ఉత్సాహంగా జరుపుకునేటటువంటి పండుగల్లో ఈ దీపావళి పండుగ అనేది ఒకటనమాట.
పిల్లలు ఎంత ఇష్టపడుతూ ఉంటారో అలాగే ఈ దీపావళి పండుగను పెద్దలు కూడా అంతే ఇష్టపడుతూ ఉంటారు. పెద్దలు కూడా అంతే ఆసక్తితో ఎదురు చూస్తూ ఉంటారనమాట. దీపావళి అంటే చక్కగా ఎక్కడ పట్టినా కూడా అంటే మన ఊరు వాతావరణమే మారిపోతుంది. ఊరంతా కూడా ఎక్కడ పట్టిన దీపపు వెలుగులతోటి, అలాగే ఇంట్లో కూడా మంచిగా దీపపు వెలుగులతోటి ఒక పండుగ వాతావరణం అనేది మనకి సృష్టించబడుతుందన్నమాట. కాబట్టి దీపావళిని ఇష్టపడని మనుషులంటూ కూడా ఎవ్వరూ కూడా ఉండరనమాట. ఆ టపా చక్కగా టపాకాయలు కాల్చుకుంటా, అలాగే ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపారాధన చేసుకొని ఇల్లంతా కూడా దీపపు కాంతుల వెలుగులతోటి అంటే మట్టి ప్రమిదల్లో చక్కగా మనం నూనె పోసుకొని దీపాలు వెలిగించుకొని ఆ దీపపు కాంతుల్లో మనం గడపటం వలన లక్ష్మీదేవి కలకలలాడుతూ ఉన్నటువంటి ఆ ఇంట్లోకి తప్పకుండా కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఆ తల్లి ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుందన్నమాట. ముఖ్యంగా దీపావళి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పండుగ. లక్ష్మీదేవితో పాటుగా కుబేరుడిని కూడా ఈరోజు పూజిస్తూ ఉంటారన్నమాట. అలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం, కుబేరుని యొక్క అనుగ్రహంతో సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, ధనధాన్యాదులకు తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి ఐశ్వర్యాలు అనేవి అలా మీ kumbarasi వారి యొక్క సొంతమవుతాయన్నమాట. మరి ఇంత సంతోషంగా, ఇంత సంబరంగా మనం చక్కగా మిఠాయిల్ని అంటే నోటిని తీపి చేసుకుంటూ ఎంతో ఆనందంతో కొత్త బట్టలు కట్టుకుంటూ చక్కగా కొత్త కొత్త వస్తువులను తెచ్చుకుంటూ ఇంత సంబరంగా మనం జరుపుకుంటూ ఉంటాం కదా. మరి అలాంటప్పుడు ఇలాంటి ఈ పాత వస్తువులను ఇంట్లో పెట్టుకొని మీరు పూజలు చేసినా, నోములు నోచుకున్నా, వ్రతాలు చేసుకున్నా ఉపయోగం అనేది ఉండదు కదా. ఎప్పుడైనా సరే పా బావిలో నీటిని చూడండి, పాత నీరు పోతేనే కొత్త నీరు అనేవి ఊరుతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఆ నీటిని కదిలించకుండా ఉంటే ఆ నీరు అనేవి పాచి పట్టిపోయి మనుషులు తాగటానికి కానీ వాడుకోవటానికి కానీ పనికి రాకుండా పోతాయి అన్నమాట. కాబట్టి మనం ఏంటంటే ఇంట్లో ఎక్కడ పనికిరాని వస్తువులు అక్కడ పెట్టుకొని మనం ఎంత స్నానాలు చేసినా, మనం ఎంత తల స్నానాలు చేసినా, మనం కొత్త బట్టలు ధరించినా, మనం రకరకాలుగా కొత్త వస్తువులు తెచ్చుకొని అలంకరణలు చేసుకున్నా ఆ పాత వస్తువులు ఏంటంటే ఆ చెడు అంటే ఎప్పుడు కూడా ఏంటంటే చెడు అనేది ఎక్కువగా దానికి శక్తి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మంచిని కూడా నశింపజేసేటటువంటి శక్తి చెడుకు అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి మీరు చేసేటటువంటి ఆ పూజలకి పుణ్యాలకి ప్రతిఫలం లేకుండా చేస్తాయి ఆ వస్తువులు. అదంతా కూడా నెగిటివిటీని ఎక్కువగా గ్రహిస్తూ ఉంటాయి. కాబట్టి ముందు ముఖ్యంగా మీరు ఆ వస్తువులను తీసి బయటపడేయాలి. అందులో ముఖ్యంగా ఈ నాలుగు వస్తువులను తప్పనిసరిగా మీరు దీపావళిలోపు తీసి బయటపడేయండి. అలా బయట పడేసి తర్వాత చక్కగా మీరు ఇంక ఇంటిని వాకిలిని అంతా శుభ్రం చేసుకొని చక్కగా మీరు నియమ నిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. ఇంట్లో దీపాలను వెలిగించుకొని చక్కగా మీరు సంతోషంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఒక చోట కూడి నోటిని తీపి చేసుకుంటూ మీరు ఈ పండుగను చేసుకోండి. అలా చేసుకోవటం వలన ఈ దీపావళి పండుగ ఏంటంటే మనకు ఐదు వందల సంవత్సరాల తర్వాత వచ్చే శక్తివంతమైనటువంటి దీపావళి పండుగ. కాబట్టి ఇప్పటి నుంచి మీరు ఎప్పుడు కూడా ఇంకంటే జీవితాంతం అంటే మీ బిడ్డలు వారి బిడ్డలు కూడా కూర్చొని తిన్న తరగని సంపద, అంత కలుసుబాటు అనేది మీకుంటుందన్నమాట. ఎక్కడెక్కడ దరిద్రం అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు పట్టించుకోకుండా ఉన్నటువంటి దరిద్రం బయటికి వెళ్ళిపోవటం వలన మీరు చేసే పూజ పురస్కారం మొత్తం కూడా చక్కగా దైవానికి అంటే లక్ష్మీదేవికి చెంది మీరు అపర కుబేరులు అవ్వటం ఖాయం. ఆ వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి అంటే ఆ నాలుగు వస్తువులు చెప్పుకున్నాం కదండి, ఆ నాలుగు వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మీ ఇంట్లో పగిలిపోయినటువంటి దేవుడి యొక్క చిత్రపటాలన్నమాట. చాలామంది ఏంటంటే దేవుడి గదిలో మనం అంటే పూజ గదిలో దేవుడి పటాలు పెట్టుకొని చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాము. అయితే కొంతమందిని మనం గమనించినట్లయితే ఆ దేవుడి యొక్క చిత్రపటాలు అనేవి కొంచెం పగిలిపోయి ఉంటాయి. అలాగే కొంతమందికి ఏంటంటే దేవుడి చిత్రపటాలు అంటే ఒకే పటం రెండు రెండు కూడా ఉంటాయి అన్నమాట. అంటే లక్ష్మీదేవి పటాలు రెండు, వెంకటేశ్వర స్వామి పటాలు రెండు, అలాగే మనకి శివుడి పటాలు రెండు, ఇలా రెండు రెండు ఉంటాయి అన్నమాట. ఇలా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంచుకోకూడదు. దేవుడి పటాలు కనుక అట్లా పగిలిన కొంచెం నెర్లిచ్చి ఉన్న కొంతమందికి కొంచెం క్రాకుల్లాగా అట్లా ఒక గీతలాగా పగిలిపోయి ఉంటాయి అన్నమాట. అలా ఉండటం ఉన్న వస్తు ఉన్నటువంటి పటాలకు మీరు ఏముందలే అని చెప్పేసేసి అంటే అది పెద్ద లెక్కలోది కాదులే ఏముందలే అని చెప్పేసేసి అట్లాగే పూజలు చేస్తూ ఉంటారనమాట. కానీ అలా చేయటం అనేది మహాపాపం అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుందనమాట. దేవుడి పటాలు ఎప్పుడూ కూడా చక్కగా నీట్గా ఉన్నటువంటి ఎక్కడా కూడా పగుళ్ళు అనేవి ఉండకూడదు. మనకి నీట్గా ఉన్నటువంటి దేవుడి యొక్క చిత్రపటానికి మాత్రమే మనం పూజ అనేది చేసుకోవాలి. మీరు ఎంత అలంకరణ చేసినా అంటే గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసి దీపదూప నైవేద్యాలతో ఎంతో గొప్పగా మీరు పూజ చేసినప్పటికీ కూడా దేవుడి చిత్రపటం పగిలి ఉంటే మాత్రం మీరు చేసేటటువంటి పూజ వల్ల పుణ్యం సంగతి దేవుడెరుగు, పాపాన్ని మీరు చేతులారా కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుందన్నమాట. అంత దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి దేవుడి యొక్క చిత్రపటాలు అంటే లోపల ఉన్నటువంటి ఫ్రేమ్ కూడా కొంతమందికి చినిగి నలిగి అలా ఉంటాయి అన్నమాట. అలాంటి వాటినే పారే పడేయకూడదు అన్న ఉద్దేశంతోటో లేకపోతే కొంతమంది అలా పడేయకూడదు అలాగే ఉంచుకోవచ్చు అని కొంతమంది చెప్పినటువంటి మాటల యొక్క భ్రమల వల్ల కానివ్వండి, ఇట్లా అనేక కారణాల వల్ల, లేకపోతే ఎక్కడన్నా వదిలిపెట్టి దేవుడి గుళ్ళో వదిలేసి రావటానికి వీళ్ళకు కుదరకపోవచ్చు, ఈసారి తీద్దాంలే ఈసారి తీద్దాంలే అని చెప్పేసేసి వాయిదాలు వేసుకుంటూ అలాగే ఉంచి పూజలు చేస్తూ ఉంటారనమాట. కాదు, అలా మీరు చేయటం వల్ల మాత్రం చాలా నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి దేవుడి యొక్క చిత్రపటాలు ఏదన్నా పగిలినా, ఆ లోపల ఉన్నటువంటి ఫ్రేములు ఏదన్నా చినిగినా నలిగినా ఇలాంటివి ఏదన్నా ఉంటే దయచేసి ఈ దీపావళిలోపు అర్జెంటుగా తీసేయండి. లేకపోతే మాత్రం నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అంతేకాకుండా దేవుడి యొక్క చిత్రపటాలు రెండు రెండు ఉన్నా కూడా అలా కూడా ఉంచి మీరు పూజ చేయకూడదనమాట.
అంటే కొంతమందికి అలా ఉంటాయి, లక్ష్మీదేవి పటాలు రెండు ఉంటాయి, శివుడి పటాలు సేమ్ ఒకే పటాలు రెండు రెండు ఉంటాయి అన్నమాట. అలా ఉండకూడదు. అలా ఉండి చేసినా కూడా మహాపాపమే అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. మీకేదైనా ఎక్కువగా ఉన్నా లేకపోతే ఇలాంటి పగిలిన పటాలు ఏదన్నా ఉన్నా మీరు ఏదన్నా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ ఎక్కువ ఎక్స్ట్రా ఉన్నటువంటి పటాలు అవ్వచ్చు, లేదా పగుళ్ళు ఇలాంటివి ఉన్నాయి ఏంటంటే రావి చెట్టు దగ్గర కానీ, లేకపోతే అంటే దేవుడు గుడి గుడి దగ్గర చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్లు దగ్గర వీటిని వదిలేసి రండి. అలా చేయటం వల్ల మీకు ఎటువంటి దోషము అనేది ఉండదు. లేదా ఎవరికైనా మీరు ఇవ్వన ఇవ్వనైనా ఇవ్వచ్చు. అంటే కొంతమందికి ఎవరికైనా దేవుడి పటాలు లేవు అని అనుకుంటారు కదా, అలా మీకు ఎక్స్ట్రా ఉన్నాయి అనుకోండి, అలా వారికి కూడా ఇవ్వచ్చు. ఇవ్వటం వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది ఉండదు. మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిద్దని అసలు ఇలా అనుకోవాల్సినటువంటి పని లేదనమాట. అలా అయినా ఇవ్వచ్చు. లేకపోతే మీకు సెంటిమెంట్ అనుకుంటే ఎక్కడన్నా దేవుడి గుళ్ళో వదిలేసేసి రండి. అలాగే ఈ పగిలినటువంటివి ఉంటాయి కదా, ఈ గాజు పెంకులు ఇలాంటివి, వీటిని మాత్రం ఒక కవర్లో ఆ గాజు పెంకులు అవన్నీ కూడా ఒక కవర్లో వేసేసి పగిలితే వాటిని డస్ట్బిన్లో పడేసేసేయండి. అంతేకాని వాటిని ఎక్కడా కూడా పడేయొద్దు, పారే నీటిలో కూడా పడేయొద్దు. ఆ గాజు పెంకులు తీసేసి ఆ చిత్రపటాలను పారే నీటిలో పడేయొచ్చు. పగిలిన వాటి గురించి మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది. అలా పగిలిన పటాల గాజు ముక్కలు ఏంటంటే ఒక కవర్లో వేసేసి డస్ట్బిన్లో వేసేసి పడేసేసేయండి. ఎవరు తొక్కే చోట్లు వేస్తే గుచ్చుకుంటాయి అన్నమాట. పారే నీటిలో వేసినా కూడా మనకు చేపలు ఇలాంటి మూగజీవులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి అలా వాటిట్లో వేసినా కూడా వాటికి ఇబ్బంది కలిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గాజు పెంకులు మాత్రం ఒక దాంట్లో పడేసేసేయండి, కవర్లో వేసేసి డస్ట్బిన్లో వేయండి. ఇలా చేయటం వలన మీకు దోషాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ మీరేంటంటే పగిలినటువంటి దేవుడి యొక్క చిత్రపటాలు పూజ గదిలో పొరపాటును కూడా ఉంచవద్దు. అలాగే రెండు రెండు పటాలు సేమ్ ఒకటే ఉంచొద్దు అనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా మీ పూజ గదిలో ఉంటే మాత్రం kumbarasi వారు ఈ దీపావళిలోపు మీరు తీసేసేయండి. లేకపోతే మాత్రం మీరు పూజ చేసినా కూడా వృధానే అవుతుందన్నమాట. మీ పూజకు మంచి ఫలితం రావాలి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మాకు కలిగి మేము మంచిగా సంపాదించుకోవాలి, ఈ బాధలన్నీ పోవాలి అంటే మాత్రం ముందు అర్జెంటుగా ఆ వస్తువుని తీసేసేయండి. ఇక రెండవది వచ్చేటప్పటికి ఏంటంటే మీ ఇంట్లో పగిలిన అద్దాలన్నమాట. చాలామంది పగిలిన అద్దాల విషయం అంటే తెలుసు వీళ్ళకేంటంటే ఇలా ఉండకూడదు అన్న విషయం తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఏముందలే అంటే ఇప్పుడు కుదరట్లేదు, ఇంతలోనే ఏమైద్దిలే, రెండు రోజులున్నా తీసేద్దాంలే, అద్దం తీసుకొద్దాం అనుకుంటున్నాం కానీ మళ్ళీ మర్చిపోతున్నాము అని చెప్పేసి ఆ పగిలిన అద్దాల్లోనే మొఖాలు చూసుకుంటూ ఉంటారనమాట. అలా పగిలిన అద్దాలు ఇంట్లో ఉండటమే దరిద్రం అయితే అందులో మన మొఖాలు చూసుకోవటం అనేది ఇంకా మహాదరిద్రం అనమాట. పగిలిన అద్దాల్లో మొఖాలు చూసుకోవటం వలన ఎన్ని రకాలైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశము ఉందండి.
చెడుకు గుర్తు అనమాట అది. అంటే అది చెడుకు గుర్తు, రాక్షసత్వానికి గుర్తు. అది అలా చూసుకోవటం వలన చేతులారా మీరు సమస్యలను కొని తెచ్చుకున్నట్లే అవుతుందన్నమాట. కాబట్టి మీ ఇంట్లో kumbarasi వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ ఇంట్లో ఏదన్నా పగిలిన అద్దాలను పెట్టుకొని చూస్తున్నారా, మీకు తెలిసి ఉండవచ్చు లేదా తెలియక ఉండవచ్చు. కొంతమంది ఆడోళ్ళు ఏంటంటే ఆదా చేద్దాంలే, పొదుపు చేద్దాంలే అని చెప్పేసి కొంతమంది ఆడోళ్ళు కూడా చెప్పకుండా ఉంటారు. కాబట్టి అలా ఏమన్నా ఉంటే మీరు kumbarasiలో జన్మించిన వారు, మీరు మగవాళ్ళు ఏదన్నా ఉన్నా కూడా ఇంట్లో చూసుకోండి. చూసుకొని అలాంటి పగిలిన అద్దాలు ఏదన్నా ఉంటే అది చిన్న అద్దం అవ్వచ్చు, పెద్ద అద్దం అవ్వచ్చు, లేకపోతే మనకి చక్కగా పెద్ద అద్దాలు ఎదురుగా వాటి ఎదురుగా రెడీ అవుతూ ఉంటాం కదండి, అలా ఆ అద్దాలైనా సరే, డ్రెస్సింగ్ టేబుల్స్ అంటారు కదా, అలాంటి అద్దాలైనా సరే, కొంతమందికి బీరువాలకు కూడా అద్దాలు ఉంటాయి అన్నమాట. అలా అద్దాలు ఏ రూపంలో మీకు పగిలి ఉన్నా సరే వాటిని అర్జెంటుగా తీసేసేయండి. ఆ ప్లేస్లో మీరు కొత్త అద్దాలు తెచ్చుకోండి. వాటిని అంటే గమ్ము పెట్టి అతికించడం కానివ్వండి, లేకపోతే ప్లాస్టర్ వేసుకొని అతికించుకొని చూసుకోవటం కానివ్వండి, లేకపోతే ఒక పది రోజులు ఉన్నా తెచ్చుకుందాంలే, ఒక నెల ఉన్నా తెచ్చుకుందాంలే, లేకపోతే కొంతమంది అసలు ఏం కాదని చెప్తారనమాట. ఎలా ఎందుకు ఏం కాదండి, అది రెండు ముక్కలై పగిలి ఉంటే అలాంటి దాంట్లో మనం చూసుకోవటం ఏమాత్రం శుభానికి గుర్తవుతుంది. కాబట్టి అది మనకు అశుభానికి గుర్తు అనమాట. కాబట్టి అలాంటి అద్దాలు ఏదన్నా ఉంటే అవి ఎంత రేటు అయినా సరే, ఎంత కాస్ట్లీ అయినా సరే వాటిని తీసి బయట పడేయండి. అలా తీసేస్తేనే మీకు దరిద్రం అనేది బయటికి వెళ్ళిపోతుంది. లేదంటే మాత్రం అది ఇంట్లో ఉన్నన్నాళ్ళు గొడవలు జరుగుతూనే ఉంటాయి, ఇంట్లో ఉన్నన్నాళ్ళు నెగిటివిటీగానే ఉంటుందన్నమాట. అసలు మనశ్శాంతి అనేది ఉండదు. ఏదో ఒక రూపంలో నష్టం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ ఒక్క రూపాయి కోసం మీరు చూసుకున్నారంటే మీకు నాలుగు రూపాయలు ఏదో ఒక రూపంలో నష్టం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి kumbarasi వారు దీపావళి లోపు ఈ పగిలిన అద్దాలను తీసేసేయండి. ఇది రెండవది. అలాగే kumbarasi వారు ఈ దీపావళి లోపు తీసేయాల్సినటువంటి మూడవ వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అని అంటే పగిలినటువంటి కప్పులు కానివ్వండి, లేకపోతే సాసర్లు కానివ్వండి, పగిలిన గాజు గ్లాసులు అవ్వచ్చు, లేకపోతే మీరు తినే పళ్ళాలు, అంటే కొంచెం కొంతమందికి పళ్ళాలు కానివ్వండి లేదా ప్లేట్లు కానివ్వండి, స్టీలు అయినా సరే ఏంటంటే అవి వంకర్లు పోయి పగిలిపోయి అలా ఉంటూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటిని ఏముందలే అని చెప్పేసేసి సెంటిమెంట్తో అట్లా వస్తువులను వాడుతూ ఉంటారు, పడేయటానికి ప్రాణం అనేది ఒప్పక. అలా కొన్ని ప్లాస్టిక్ విరిగిపోయి ఉంటే వాటినే వాడుతూ ఉంటారు. కప్పులు, గాజులు, సాసర్లు, ఇలా పగిలినటువంటి ప్లేట్లు, నెర్లిచ్చినవి, ఇలాంటి వాటిని వాడుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే అవి ఎక్కువ రేటుతో ఉండవచ్చు, లేకపోతే వీళ్ళకే సెంటిమెంట్గా ఉండవచ్చు, పిసినారితనంతో అవ్వచ్చు, అట్లా వాడుతూ ఉంటారనమాట. లేకపోతే పట్టించుకోని తనంతో కూడా అవ్వచ్చు అనమాట. అలాంటి వస్తువులను కనుక మీరు ఉంచుకునే ఉంచుకుంటే మాత్రం దరిద్రాన్ని ఆహ్వానించినట్లే. ఆ వస్తువులు మీ ఇంట్లో ఉన్నన్నాళ్ళు మీకు కలుసుబాటు అనేది ఉండదు. ఇవి ఈ వస్తువులు వచ్చేటప్పుడు ఎక్కువ శాతం ఏంటంటే వంటింట్లో ఉంటాయి, వంటగదిలో ఎక్కువగా తగులుతూ ఉంటాయి అన్నమాట. ఆడవాళ్ళు ఏంటంటే జాగ్రత్త అనేది ఎక్కువైపోయి కొంతమంది పిసినారితనంతో అయ్యో ఏముందలే నిన్న కాక మొన్నే కొన్నాము, గబక్కన చేజారి పగిలిపోయింది, ఏముంటదిలే కాస్త ఏదన్నా గమ్ము పెట్టి అతికించుకొని వాడుకుందాము, లేకపోతే ఇది పెద్ద లెక్కలోది కాదులే అది ఇదని చెప్పేసేసి ఎట్లా కుట్లా కవర్ చేసేసి వాటిని ఉంచే ప్రయత్నం, వాటిని వాడేటటువంటి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారనమాట. కానీ ఎప్పుడైనా సరే అది మీరు ఎంత ఎక్కువ రేటుతోనైనా కొని ఉండవచ్చు, అది పగిలిపోయిందంటే ఇక దానికి మనకు ప్రాప్తం లేదని అనుకోవాలి. అంతేకాని అయ్యో అని చెప్పేసేసి ఎంత పెట్టి కొన్నాము అంత పెట్టి కొన్నాము కొన్నాము అని చెప్పేసేసి పారేయటానికి ప్రాణం ఒప్పక మీరు ఇంట్లో ఉంచుకోవటం వల్ల ఏంటంటే మీకు ప వచ్చినటువంటి నష్టం కన్నా కూడా ఇంకా మీరు నష్టాన్ని ఎదురు అంటే ఫేస్ చేసేటటువంటి ఇది ఆ వస్తువు అనేది తెచ్చిపెడుతుందన్నమాట. అంటే అనవ అనవసరంగా ఏదన్నా అప్పటికప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు వచ్చి పట్టడం, అనారోగ్య సమస్యలు వచ్చి పడటము, ఇట్లా ఏదో ఒకటి మనకు సమయం అనుకూలించినప్పుడు రకరకాల సమస్యలు అనేవి వచ్చి పడుతూ ఉంటాయి అన్నమాట. అలాగా ఆ వస్తువులు మీరు ఉంచడం వలన చాలా వరకు కూడా మీకు నెగిటివిటీ అనేది పూర్తిగా ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఈ పగిలిన పళ్ళాలలో కానివ్వండి, పగిలిన ప్లేటుల్లో మనం భుజించినప్పుడు వాటితో నీటిని తాగినప్పుడు కొన్ని రకాలైనటువంటి చెడు క్రిములు మన శరీరంలోకి ప్రవేశించే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ పగిలినటువంటి ఆ క్రాకులు ఇచ్చిన కాడ కొంత చెడు పదార్థాలు అనేవి పేరుకుపోయి ఉంటాయి. అవి మనం నోట్లో పెట్టుకున్నప్పుడు ఆ రూపంలో మన నోట్లోకి ఆ శరీరంలోకి ఆ క్రిములు ప్రవేశించే అవకాశం అనేది ఉంటుంది. దాని ద్వారా రోగాలు కూడా వస్తాయి అన్నమాట. కాబట్టి అలాంటి పగిలినటువంటి వస్తువులు మీ వంటింట్లో ఇలాంటివి కప్పులు, సాసర్లు లేదా ప్లేట్లు, పళ్ళాలు ఏదన్నా ఉంటే దయచేసి ఈ దీపావళిలోపు అర్జెంటుగా ఈ kumbarasi వారు తీసి బయటపడేయండి. లేకపోతే మాత్రం చేతులారా మీరు ఏం చేసినా కూడా మీ పూజకు పురస్కారానికి ఎటువంటి ప్రయోజనం అనేది లేకుండా పోతుందన్నమాట. ఇక చివరిగా kumbarasi వారు తీసి పడేయాల్సినటువంటి నాలుగో వస్తువు ఏంటంటే మీకు అంటే చనిపోయినటువంటి వారి యొక్క వారి తాలూకా సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి వస్తువులు, లేకపోతే వారికి సంబంధించినటువంటి కొన్ని ఫోటోలు అవ్వచ్చు, ఇలాంటివి అన్నమాట. అంటే ఇక్కడ ఫోటోలు అనే విషయం ఇక్కడ మనం ఎందుకు చెప్పాము అని అంటే ఫోటోస్ ఉంచుకోవచ్చు, కానీ ఆ ఫోటోస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, అంటే ఆ ఫోటో ఫ్రేమ్స్ పగిలిపోవటం అవ్వచ్చు, లేకపోతే అవి ఏదైనా చినిగిపోవటం అవ్వచ్చు, అంటే వారికి వాడినటువంటి దండలు ఇలాంటివి ఉంటాయి కదండి, అవి ప్లాస్టిక్ ఇలాంటివి వేస్తూ ఉంటారు, వాటిని వాష్ చేయకుండా అలాగే ఉంచేస్తూ ఉంటారనమాట. కాబట్టి అలాంటివి ఏదన్నా ఉంటే తీసి బయట పడేసేసేయండి. అంతేకాకుండా కొంతమంది చనిపోయిన వారు అంటే వారికి ఇష్టమైనటువంటి మనుషులు అయినప్పుడు ఏంటంటే వారికి సంబంధించినటువంటి వస్తువులను దాచుకుంటూ ఉంటారు. అవి వారికి సంబంధించిన బట్టలు అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు, ఇట్లా ఏదైనా సరే వారికి సంబంధించినవి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారనమాట. వారి వాడినవి వారు వారి శరీరం మీద ఉంచుకున్నటువంటివి గతంలో. కానీ అలాంటివి అలాంటివి వాడుకోకూడదు, ఉంచుకోకూడదు. అది మనకి చే అలా ఉంచుకోవటం వలన వారికి సంబంధించినటువంటి ఆ నెగిటివిటీని మనం ఉంచుకున్నట్లేనమాట. ప్రేమ ఉంటే ఉండొచ్చండి, వాళ్ళు మన కోసం కష్టపడిన మనుషులు అవ్వచ్చు, మనమన్నా కూడా వాళ్ళకి ఎంతో ప్రేమ ఉండి ఉండవచ్చు. కాబట్టి ఆ ప్రేమని మనం గుండెల్లో ఉంచుకుందాము. వాళ్ళు ఇప్పుడు మనకి ఎటూ లేరు కాబట్టి వారికి సంబంధించినటువంటి వస్తువులు యాజ్ it ఈజ్గా మనం వాడుకున్నామంటే మాత్రం అవి బట్టలు అవ్వచ్చు లేదా బంగారం అవ్వచ్చు, వారికి సంబంధించినటువంటి ఆ నెగిటివ్ వైబ్రేషన్ అనేది మిమ్మల్ని కూడా పట్టుకొని దాని ద్వారాగా మీరు కూడా రకరకాల సమస్యలు ఎదుర్కొనేటటువంటి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వారికి అంటే వారికి సంబంధించిన బట్టలు ఏదన్నా ఉంటే వారిని వాటిని ఏంటంటే మీరు బయట పడేసేసేయండి అర్జెంటుగా, అవి ఉంచుకోవద్దు. ఎందుకంటే అవి ఎక్కువ రేటు బట్టలు అవ్వచ్చు, మీరు ప్రేమతో ఉంచుకోవచ్చు, ఎంత చేసినా కూడా అవి వారు వాడుకొని ఉన్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి కొంత ఆరా అనేది వాటి మీద ఉంటుందన్నమాట. అది మీకు చుట్టుకునే అవకాశం అనేది ఉంటుంది ఆ కర్మ రూపంలో. కాబట్టి దయచేసి ఆ వస్తువులు ఏదన్నా ఉంటే మీరు అర్జెంటుగా తీసి బయట పడేసేసిండి. ఇక బంగారం విషయానికి వస్తే వారు వాడినటువంటి బంగారాన్ని మీరు సేమ్ అలాగే వాడొద్దు. ఆ బంగారాన్ని కాస్తంత మార్పులు చేర్పులు చేసుకోండి. అంటే ఆ వస్తువు బదులు ఇంకో వస్తువు తీసుకోండి. అంటే ఒక ఉంగరం ఉందనుకోండి, ఆ ఉంగరాన్ని అంతే పెట్టుకోకుండా దాన్ని చెడగొట్టి ఇంకో ఉంగరాన్ని తెచ్చుకోండి. అది కూడా వారి జ్ఞాపకంగా మీకు ఉంటుంది కదా, మళ్ళీ మనకు అది కొత్త వస్తువు రూపంలో ఉంటుంది, వారికి సంబంధించిన వస్తువుగా ఉంటుందన్నమాట. కాబట్టి అలా చేయటం వలన మనకి ఎటువంటి నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి అలా కాకుండా సేమ్ యాజ్ టీజ్గా వారిదే ఉంచుకున్నాం, వారి గుర్తుగా ఉంచుకున్నాము అని అంటే మాత్రం ఖచ్చితంగా సమస్యలు ఎదురయ్యే అవకాశం అనేది గట్టిగా ఉంటుందన్నమాట. కాబట్టి అలా మీరు కొంచెం మార్పులు చేర్పులు చేసుకునేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. లేకపోతే వారికి సంబంధించినటువంటి ఆరా అనేది ఎక్కువగా మిమ్మల్ని పట్టి పీడించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నాలుగవ వస్తువు రూపంలో మీరు దీన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలి. అలాంటి వస్తువులు వారికి సంబంధించిన ఏమన్నా ఉంటే తీసేసే అయితే మీరు పూర్తిగా తీసేసే ప్రయత్నం అనేది చేయండి. ఇలా చేయటం వలన ఈ దీపావళిలోపు మీకు అదృష్టం అనేది పడుతుంది. లేకపోతే మాత్రం మీరు చేసిన పూజలు కూడా వృధా అవుతాయి అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా kumbarasi వారు దీపావళిలోపు ఈ నాలుగు వస్తువులను తీసి బయట పడ పడేయాలి. అలాగే దీపావళిలోపు మీరు ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోవాలి. ఇంట్లో బూజులు కానివ్వండి, డస్ట్ కానివ్వండి, ఏదన్నా ఉంటే అలాంటివన్నీ కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుద్ధిగా ఉంచుకోవాలి. ముఖ్యంగా kumbarasi వారు ఈ నాలుగు వస్తువులను తీసి దీపావళిలోపు బయట పడేయాలి. అలా పడేసిన తర్వాత మీరు చక్కగా మీరు చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటారు, నైవేద్యాలు సమర్పించుకుంటారు, చక్కగా ఇంట ఇల్లంతా కూడా దీపాల వెలుగులతో కలకలలాడుతూ సంతోషంగా ఉండేటట్లు చేసుకొని ఏమి చేసుకున్నా కూడా మీకు అంతకంత అదృష్టం అనేది పడుతుంది. లేదు అవి అక్కడే పెట్టేసేసి మేము ఇవన్నీ చేసుకుంటామండి, అవి ఎక్కడో ఉన్నాయి, వాటిని తీసేయటానికి మాకు ప్రాణం ఒప్పట్లేదు, లేకపోతే మాకు సమయం కుదరట్లేదు అని చెప్పేసేసి మీరు అనుకుంటే మాత్రం మీరు అనుకున్నటువంటి అంటే మీరు ఏ మంచి కోసం అయితే చేస్తున్నారో ఆ రిజల్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా మీకు దాదాపుగా రాదు. ఇది మీరు kumbarasi వారు గుర్తుపెట్టుకోండి. కాబట్టి kumbarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాస్త సమయం కేటాయించుకొని దీపావళిలోపు ఈ నాలుగు వస్తువులను అర్జెంటుగా తీసి బయటపడేసి మీ ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవిని అలాగే కుబేరుణ్ణి కూడా మీ ఇంటి లోపలికి ఆహ్వానించండి. ఎందుకంటే ఈ దీపావళి సామాన్యమైంది కాదు, ఐదు వందల సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి శక్తివంతమైనటువంటి దీపావళి కాబట్టి kumbarasi వారు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. చక్కగా ఇలా చేసేసేయండి, ఈ వస్తువులను తీసి బయట పడేసేసేయండి. అర్థమైంది కదండి kumbarasi వారు ఈ దీపావళిలోపు ఏ వస్తువులను తీసి బయటపడేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది kumbarasi మిత్రులకు చేరి వా వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారనమాట. దానివల్ల మీకు ఏదో ఒక రూపంలో సహాయం అనేది తప్పకుండా అందుతుంది. కాబట్టి దయచేసి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన kumbarasi ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ మీరు క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఇంత విలువైన సమాచారం మరికొంతమంది kumbarasi మిత్రులకు చేరటం కోసం ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అనే కామెంట్ని చేయటం వలన మీకు తరతరాలు తిన్నా కూడా తరగని సంపదతో అపర కుబేరులుగా మారి అదృష్టవంతులుగా మారటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.